హాయ్ ఫ్రెండ్స్, మీకు బందర్ రోడ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి నెప్పల్లి కంకిపాడు టోల్ గేట్ దగ్గర బుకింగ్ స్టార్ట్ అయినండి. బందర్ రోడ్ ఫేసింగ్. కావాల్సిన వారి డిస్ప్లే మీద నెంబర్ కనబడుతుంది, మీరు కాల్ చేసి అడగొచ్చు. మీకు రూపాయికి రూపాయి పెరగాలన్నా కూడా ఇక్కడే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మా వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 100% ఆ వెంచర్లోనే 10,000, 5,000 వేరియేషన్తో మంచి మంచి రేట్లతో ఉన్నాయి. ఎందుకనంటే మేము కంపల్సరీగా మా వెంచర్లో ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాస్ అనేది కడతా ఉంటాము. అలాగే అపార్ట్మెంట్స్ కూడా కడతాము. దీంట్లో కూడా మనం ఇండిపెండెంట్ హౌసెస్లు ఇంకొక 25 ఎకరాల్లో తీసుకుంటున్నాము. ఆల్రెడీ 20 ఎకరాల్లో ఓపెన్ ప్లాట్స్ అనేది వేస్తున్నాము. మీరు చూస్తున్న ల్యాండ్లోనే ఇప్పుడు రాబోతుంది. డెవలప్మెంట్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ రోజు మీకు మంచి ఇన్వెస్ట్మెంట్, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. కావాల్సిన వారు ఇమీడియట్గా సంప్రదించవచ్చు. డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది. బుకింగ్ స్టార్ట్ అయిపోయినాయండి. 17,000 మినిమం వెస్ట్ ఫేస్ పడుతుంది. ఈస్ట్ 17,500 పడుతుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసేసి మీకు 18,000 పడుతుంది. ఎనీ కార్నర్ వచ్చేసి 17,750 రూపాయలు పడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, మీకు అప్డేట్ కోసం లైక్ చేయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Please comment any doubt. మీరు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతున్న వారు సిఆర్డీఏ అప్రూవల్ లేఅవుట్లు ఏమైనా కావాలన్నా కూడా కాల్ చేయండి అండి. Thank you, thank you very much. Please.